ప్రతి మహిళ ఆకాశమే హద్దుగా ఎదగాలని మంథని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పుట్ట శైలజ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం మంథని పట్టణంలోని రాజగృహలో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురు మహిళలను ఘనంగా సన్మానించారు. మహిళలు వంటింటికే పరిమితం కాకుండా ముందడుగు వేయాలన్నారు. అక్షర జ్ఞానం నేర్చుకున్న ప్రతి మహిళ అన్ని రంగాల్లో రాణించాలన్నారు. కుటుంబ బాధ్యతల్లో విభిన్న పాత్రలు పోషించే మహిళలను ప్రోత్సహించాలన్నారు. మంథని నియోజకవర్గంలోని మహిళలకు ఈ సందర్భంగా ఆమె అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మహిళలందరూ కూడా సాధికారత సాధిస్తూ ఈరోజు ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానంలో ఉంటున్న మహిళా సోదరిమణులందరికీ కూడా నిజంగా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆ రోజు సావిత్రిబాయి ఫులే గారి అక్షర జ్ఞానంతో మన మహిళలందరం కూడా అన్ని రంగాల్లో ఉంటూ ప్రతి ఒక్క విషయంలో కూడా, కుటుంబ విషయంలో, సమాజంలో అన్ని విషయాల్లో కూడా మనం అందరం కూడా ముందుకెళ్తూ ఉంటే ఎన్నో ఒడిదుడుకులతోటి ఉన్నా కూడా మరి మన పిల్లల్ని, భర్తను, ఇటు మన తల్లిదండ్రులను సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలంటూ కూడా మనం చేసే పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా మనతో పాటు మన కుటుంబ సభ్యులు కూడా మనకు వెన్నంటూ ఉంటున్నారు. కాబట్టి వారికి కూడా మహిళా సోదరులందరము కూడా మన కుటుంబ సభ్యులందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సావిత్రిబాయి ఫులే గారే కాకుండా మరి ఎన్నో విధాల స్వాతంత్ర పోరాటంలో కూడా చాలామంది దుర్గాబాయి దేశ్ముఖ్ కానీ, సరోజిని నాయుడు కానీ, చాకలి ఐలమ్మ మరి పోరుబాటు పడుతూ గడీల మీద యుద్ధం చేస్తూ మరి ఈరోజు మహిళా సోదరిమణులు కూడా చక్కగా ధైర్యవంతులుగా ఉండాలని చెప్పేసి కూడా మరి మనకు ఒక మంచి మెసేజ్ ఇస్తూ, కల్పనా చావ్లే మరి అంతర్ అంతరిక్షలో రోదస్లో కూడా పాల్గొని ఈరోజు తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కూడా కల్పించిన విషయం మనకు అందరికి తెలిసిన విషయమే.